తో Radha Manohar Das రాజమండ్రి. తల్లి అలాగే పట్టుకో చక్కగా. నువ్వు అక్క వచ్చిందా? రైట్, అలాగే పట్టుకో. శ్లోకం పాడుతుంది. నేను కొన్ని ఇవ్వాలి మీకు, అందుకోసం నన్ను మిస్ చేస్తే ఇవన్నీ మిస్ అయిపోతాయి. కొన్ని పేపర్లు మిగిలినాయి. ఏకాదశి ఎవరు మిస్ అయ్యారో వాళ్ళు కొన్నే మిగిలినాయి, ఎందుకంటే అన్నీ తెచ్చినవన్నీ సర్వమంగళ చాలా ఫ్యూ ఉన్నాయి. పక్కింటి వాళ్ళు అయితే జిరాక్స్లు చేసుకోండి. ఇక మంగళం మీరు మీరు అమ్మయ్య అయిపోయినా అయిపోయినాయి. మంగళం అందరికి వచ్చినాయా? ఇంకెవరన్నా ఒక్కటి ఉందా ఎవరికైనా కావాలా?
ఎలా ఉంది?
ఇంకొకటి ఉంది ఇది జిరాక్స్ ఎవరికైనా? నన్ను అందరికి అయిపోయినాయా? గొర్రెల పేపర్ వచ్చిందా? గొర్రెల పేపర్ ఏకాదశి వచ్చింది.
వచ్చిందండి.
హరే కృష్ణ స్టిక్కర్ వచ్చింది.
వచ్చింది.
వచ్చింది కదా. ఈ భగవద్గీత స్టిక్కర్ వచ్చింది కదా. రైట్, సరే సార్. తర్వాత ఈ ఒక్క ముక్క చెప్పేస్తాను, మీకు ఒక విశేషం ఇచ్చేస్తాను తర్వాత, అంతవరకు వినండి. దాదాపు దీని గొడవ చూస్తున్నారా? దాదాపు 2 లక్షల మంది వచ్చారు. ఎక్కడికి? చిలుకూరు బాలాజీ గుడికి. ఎందుకు వచ్చారంటే గరుడ ముద్ద కోసం. ఈ బ్రహ్మోత్సవాల్లో గరుడోత్సవం నాడు ఆ గరుడ ముద్ద, ఆ ప్రసాదం తింటే పిల్ల గడుగుతారు అని 2 లక్షల మంది హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. అంటే ఎంత దారుణమైన స్థితి అండి. మా అమ్మమ్మకి 11 మంది, ఇద్దరు పోతే 9 మంది. మా నాయనమ్మకి 4. సో ఇలా మా అమ్మకి 5, 5 కదా, అలా కదా ఉండేది. కానీ ఒక్క పిల్లోడు కలగకుండా ఇంత దారుణమైన స్థితికి వస్తున్నాం మనం. వాళ్ళ స్థానమే చేయని బ్యాచ్ చాలా డజన్ల కొద్దీ కొంటున్నారు. వాళ్ళు దేశాలను నాశనం చేస్తున్నారు, దేశాలను ఆక్రమిస్తున్నారు. మనకు సంతానం పెరిగితే రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల లోకానికి ఉపకారం. వాళ్ళకి సంతానం పెరిగితే బంగ్లాదేశ్లా నాశనం. కాబట్టి సత్సంతాన ప్రాప్తిరస్తు, ఇది కదా దీవెన. కేవలం సంతాన ప్రాప్తిరస్తు కాదు, సత్సంతాన. సత్ అంటే శాశ్వతమైన దాన్ని నువ్వు చేసే పూజను కొనసాగించడానికి కావలసిన ఒక సంతానం. అయితే ఈ సంతానం లేమి కలగడానికి పెద్ద కారణం చెబుతున్నా. ఈ ఆడపిల్లలు మగవాళ్ళు 30 తర్వాత పెళ్లి చేసుకుంటున్నారు. అకాలం కాదు, సకాలం. తర్వాత వచ్చేది పోయేకాలం. ఇంకో దురదృష్టం ఏంటంటే ఈ ఆడపిల్లలు బట్టలు ఒంటికి సరైన వేసుకోక వారి శరీరం దానివలన రకరకాల రుగ్మతకు గురయ్యి, అంటే ఏదో ఫ్యాషన్ అని చెప్పి అతుక్కుపోయే వేసుకుని అది శరీరం మీద ప్రభావం చూపించి, గర్భసంచి మీద ప్రభావం చూపించి, డాక్టర్లను అడగండి, నన్ను కాదు, Effect of jeans, effect of legging, తర్వాత బెగ్గింగు, సరోగసీలు, ఐవీఎఫ్లు, ఇవన్నీ అవసరమా? ఇవన్నీ అవసరమా? అక్కర్లేదు కదా. అందుకని మంచి బట్టలు వేసుకోవడం మన పెద్దలు నేర్పారు, చక్కగా మనకి ఇచ్చారు విధానం చక్కగా. అందుకే ఎవరన్నా అమ్మవారిలా ఉంది అంటాం మనం, మా అమ్మరా నువ్వు అంటాం. అలా అనగలిగేలా ఉండాలి కానీ బొమ్మలా ఉండకూడదు కదా. అందుకని అన్నమయ్య చెప్తారు కదా, కులుక కనడవరో కొమ్మలాల జల జల రాలేను జాజులు మాయమ్మకు, కులుక కనడవరో కొమ్మలాల. కొమ్మలాల అంటే తెలుసా? కొమ్మ అంటే ఆడపిల్ల, అదేందా? హే శుభగే ఋగ్వేదంలో చెప్పారు, ఆడపిల్ల. కాబట్టి ఈ తల్లులు ఎప్పుడు పూలు ధరించి బొట్టు ధరించి మన సాంప్రదాయంలో ఉంటే ఈ బ్యాడ్ ఈవిల్ ఎఫెక్ట్ రాకుండా ఉంటుంది. లేకపోతే మన పిల్లలు సూట్ కేసుల్లో ప్యాక్ అయ్యి వస్తారు, లేకపోతే ఫ్రిడ్జ్లో ముక్కలై వస్తారు. కాబట్టి మన పిల్లల్ని కాపాడుకుందాం, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. మనం ఎక్స్ప్లెయిన్ చేయకపోతే వాళ్ళు ఎక్స్ప్లాయిడ్ అయిపోతారు, గుర్తుపెట్టుకో. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మీరు ఒకసారి ఆ సెల్లన్నీ ఆపేయండి.